ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి, నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకున్నాను, కానీ నా ఇంగ్లీష్ మీకు అర్థం కాదు, మీకు మీకు అర్థమయ్యే ఇంగ్లీష్ నేను మాట్లాడలేను, కాబట్టి నాకు వచ్చిన తెలుగే నేను మాట్లాడతాను. ముఖ్యంగా ఈరోజు the six feet gentleman Mister Yuvi Yuvraj Singh ఆయన ఇక్కడికి వస్తున్నారని తెలిసి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టూడెంట్స్ని కొంచెం మోటివేట్ చేయాలనే ఐడియా చెప్పారు. స్టూడెంట్స్ మోటివేట్ చేయడం అంటే చాలామంది స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. స్ట్రెస్ ఫీల్ అవుతుంటారని మనం అంటాం, కానీ వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవటానికి రీజన్ మనమే. మనం అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా పేరెంట్స్ తెలుసుకోవాలి. ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే there are so many reasons నాకు తెలిసినప్పుడు, but only main reason is only main reason is comparison. మన పిల్లల్ని వేరే పిల్లలతో కంపేర్ చేసి, పక్క వాళ్ళ అబ్బాయి చూడు ఎంత బాగా చదువుకున్నాడో, ఎన్ని మార్కులు వచ్చాయో, మన పిల్లలు చూడు ఏం చదువుకోవటం లేదు, ఏం లాభం లేదు, నువ్వు ఎందుకు పనికి వస్తావురా అని తిట్టినప్పుడు మాత్రమే అతను స్ట్రెస్ ఫీల్ అవుతాడు. అలా కాకుండా అతన్ని తను చదువుకోమని మీరు కొట్టినా ఫీల్ అవ్వడు, ఇంకేదైనా చెప్పినా ఫీల్ అవ్వడు. కానీ ముఖ్యంగా కంపారిజన్ చేసి చెప్పినప్పుడు మాత్రం చాలా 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 ఫీల్ అవుతాడు. అటువంటి స్థితిలో పేరెంట్స్ ఉండకూడదు. తర్వాత వాళ్ళు సరిగ్గా చదవటం లేదని మనం పెద్ద కంప్లైంట్ ఇస్తాం పిల్లల మీద. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన విషయం, మనం చెప్పాల్సిన విషయం, వాళ్ళు చదవటం లేదు కాదు, వాళ్ళు చదువుకునేటట్టు మనం చేయలేకపోతున్నాం. That is our inefficiency. వాళ్ళని ఎంతో జాగ్రత్తగా ఓపికగా చేశారు కాబట్టి చదువులో వాళ్ళు ఉత్తీర్ణులు కావటానికి, గొప్పవాళ్ళు కావటానికి ఎంతో పేరెంట్స్కి సహనం అవసరం. అటువంటి దాన్ని సరైనటువంటి పద్ధతిలో స్టూడెంట్స్కి చెప్పడం కోసమే. ఎందుకంటే నేను ఇలాంటి ఫంక్షన్స్కి జనరల్గా నేను రాను.